అమ్మా, అమ్మా.
ఏంటే?
అమ్మా, డేట్ వచ్చేసిందమ్మా.
ఇంట్లోకి వస్తున్నావంటే ముద్ర శుబ్దానా? అసలే పూజని చెప్పి ఇల్లంతా శుభ్రం చేసుకుంటే ఆ బయట మూల చావు.
అమ్మా, బయట అసలే చలికాలం, దోమలు, లోపల ఏదో మూల కూర్చుంటా అమ్మా.
ఏం చేయమంటావే? నీ వయసులో ఉన్నప్పుడు మా అమ్మగారు, పెళ్ళైనాక మా అత్తగారు చాలా హీనంగా చూసేవాళ్ళు. ఇంకా నిన్ను అలా చూడట్లేదు. ఎల్లి ఆ మూల కూర్చొని చావు.
ఏంటమ్మా శాశ్వతంగా మాట్లాడుతున్నావు? అసలు ఈ రోజుల్లో అలాంటి ఎవరు పట్టించుకుంటున్నారు?
అరే పెద్దోడా, నీకేం తెలియదు కానీ అది పెద్ద పెంట పెట్టింది. పంతులు గారు ఫోన్ చేసి ఐదు రోజులు పూజ కుదరదని చెప్పు.
సర్లే అమ్మా.
అమ్మా, మంచినీళ్ళు ఇవ్వా?
అబ్బబ్బా, నీకు సేవలు చేయలే సస్తున్నా.
అమ్మా, ఆకలేస్తుంది, అన్నం తేవా?
అబ్బా, ఇదిగో తిను.